వీఆర్ఓలకు వీఆర్ఓలకు నష్టం కలగకుండా చూడాలి. సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ సందర్భంగా వీఆర్ఓలకు భవిష్యత్తులో ఇబ్బందులు కలగకుండా చూడాలని వీఆర్ఓల సంఘం రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్కు విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రతి సచివాలయంలో ఒక వీఆర్ఓ ఉండాలి. గ్రేడ్ వన్, గ్రేడ్ టూ వీఆర్ఓలకు ఉమ్మడి డీడీఓగా తహసీల్దార్ ఉండేలా చర్యలు తీసుకోవాలి. రెవెన్యూ శాఖలో ఖాళీగా ఉన్న సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేయాలి అని మంత్రిని అయితే కోరినట్లు తెలిపే వీఆర్ఓల సంఘం ప్రతినిధులు అయితే తెలిపారనమాట. అందువల్ల ఖచ్చితంగా మీరు ఎలాగంటే చేసుకోండి సచివాలయ ఉద్యోగులను, కానీ వీఆర్ఓలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రెవెన్యూ ఉద్యోగులకు అన్యాయం జరగకూడదని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా మీకు అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.